హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bura. Welcome to my channel Swathi Bala Bhakthi. ఇది డిసెంబర్ డిసెంబర్ తొమ్ ఎనిమిది మనకి Sankata Hara చతుర్థి వచ్చిందండి. ఇక్కడ గణేష్ దేవుడికి అభిషేకం చేస్తున్నారండి. మన సంకటాలను పోగొట్టే ఆ విఘ్నరాజుడు మనకి ప్రత్యక్షంగా ఇక్కడ దర్శనమిస్తున్నారండి. మనకు ఇక్కడ అభిషేకం జరుగుతుంది చూడండి, అందరు భక్తులు ఇచ్చేశారు. గణేష్ అభికి అభిషేకం విఘ్నాల నివారణకు, శుభారంభాలకు సంకేతమైన విఘ్నేశ్వరునికి పాలు, నీరు, తేనె, పెరుగు వంటి ద్రవ్యాలతో అభిషేకం చేసే పవిత్ర క్రతువే గణేష్ అభిషేకం. ఈ అభిషేకం ద్వారా మనసు శుద్ధి, కుటుంబానికి ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతాయని నమ్మకం. భక్తి, శాంతి, ఆధ్యాత్మిక శక్తిని పెంచే ఈ సేవను ఎంతో భక్తితో నిర్వహిస్తారు. ఈ Sankata Hara చతుర్థి రోజున విఘ్నేశ్వరునికి అభిషేకం చేయడం అత్యంత పుణ్యకరం. ఈ పవిత్ర దినం భక్తుల సర్వ సంకటాలను తొలగించి వారి జీవితాల్లో శుభఫలాలను ప్రసాదిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉదయం స్నానం చేసి శుద్ధ మనసుతో గణపతిని ధ్యానిస్తూ అభిషేకం ప్రారంభిస్తారు. ముందు పంచామృతంతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో శ్రద్ధగా స్నా స్నానం స్నాపనం చేస్తారు. అనంతరం శుద్ధ జలంతో శాంతి స్నానం చేసి దేవుడికి అలంకారం అలంకారం చేస్తారు. కొందరు భక్తులు కొబ్బరి నీరు, గంగాజలం, తులసి తీర్థం, అరటిపండు రసం, చందనం, నీరు వంటి పవిత్ర ద్రవ్యాలతో కూడా అభిషేకం చేస్తారు. ప్రతి ద్రవ్యం గణపతికి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ఫలితాన్ని ఇస్తుందనే నమ్మకం ఉంది. అభిషేకం జరుగుతున్నంతసేపు సమయం మనం ఒక స్తోత్రం అంటే ఒక శ్లోకం పఠించాలి. ఈ మంత్రాన్ని ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తూ ఉండాలండి. లేదా గణేష్ పంచరత్నం, గణేష్ పంచరత్నం, గణేష్ పంచరత్నం, సంకటనాశక స్తోత్రం, లేదంటే ఎవరిని వీలుని బట్టి వాళ్ళు వంటి దివ్య మంత్రాలను జపిస్తారు. ఈ జపధ్వని పరిసరాలను పవిత్రంగా, మనసును ప్రశాంతంగా మార్చుతుంది. అభిషేకం అనంతరం గణపతికి పూలమాలలతో అలంకరణ చేసి, కొత్త వస్త్రం వేసి, మోదకం, లడ్డు, పళ్ళు, పానకం, వినాయకానికి లాంటి వినాయకం పానక వినాయకం లాంటి నైవేద్యాలు సమర్పిస్తారు. సాయంత్రం చంద్రుని దర్శనం చేసి దీపారాధనతో వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఈ రోజు చేసిన పూజ, ఉపవాసం, అభిషేకం భక్తుని కష్టాలను తొలగించి ఆరోగ్యం, సంపద, శాంతి, కుటుంబ సౌఖ్యాన్ని.